తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో.
ఫంక్షన్ హాల్ మాట్లాడారండి. ఫంక్షన్ హాల్ మాత్రం చాలా గ్రాండ్గా ఉండాలి. ఫుడ్ విషయంలో అయితే 30 వెరైటీస్ ఉండాలి, అస్సలు తగ్గకూడదు.
ఏంటన్నయ్యా ఈ హడావుడి?
<laughs> నా చెల్లెలు పెళ్ళంటే చుట్టుపక్కల 10 ఊరోళ్ళు సంవత్సరం పాటు మాట్లాడుకోవాలమ్మా.
నిజంగా నీ అట్లాంటి అన్నకు చెల్లెలుగా పుట్టడం నా అదృష్టం.
అక్క, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా?
మన కుటుంబానికి పెద్ద దిక్కైన అన్న చనిపోయినాడ్రా, ఎలా మర్చిపోమంటావురా?
అయినా బస్ యాక్సిడెంట్ జరుపుకోకుండా ఉండాల్సిందక్క, ఈ పాటికి నీకు పెళ్ళి అయిపోయేది.
కళ్ళు మూసుకుంటే నాకు అన్నయ్య చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయిరా. నా పెళ్లి ఎంత గ్రాండ్గా చేయాలని ఎన్ని కలలు కన్నాడు.
అయినా పెళ్లి టైం దగ్గర పడుతుంది అక్క, నాకేం చేయాలో అర్థం కావడం లేదు.
ఏమోరా, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మహిత అంటే మీరేనా?
అవునండి, నేనే.
నేను మీ అన్న బెస్ట్ ఫ్రెండ్ని మహిత. మీ అన్న చనిపోవడం చాలా బాధాకరమైన విషయమే. ఆ లోటును ఎవరూ తీర్చలేరు. మీ అన్నయ్య టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడని చెప్పడానికి వచ్చిన నేను. కోట్ల రూపాయల వరకు కవరేజ్ వస్తుంది. దానికి సంబంధించిన ఫైల్ తీసుకోండి.
అక్క, ఏందక్క, నాకేం అర్థం కాలేదు.
జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో తెలియదురా. మా నాన్నయ్య మన కోసం ఆలోచించి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఇది మీకు కూడానండి. లైఫ్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందుకే టర్మ్ ఇన్సూరెన్స్ని తప్పకుండా తీసుకోవాలి. చిన్న మొత్తంతోనే స్టార్ట్ చేయొచ్చు. మీకు కావాలనుకుంటే నా బయోలో ఉండే లింక్ని క్లిక్ చేయండి. 15% డిస్కౌంట్ని పొందండి. ఇప్పుడు GST కూడా లేదు కాబట్టి చిన్న ప్రీమియంకి మీకు డబుల్ కవరేజ్ వస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరు లేకున్నా మీ కుటుంబానికి అండగా ఉండండి.